కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ నుండి తీన్మార్ మల్లన్న టీం నుండి మేము తీన్మార్ మల్లన్న పైన వచ్చిన షోకేస్ నోటీస్ పైన మేము ఖండిస్తున్నాము. ఒకటి ఏంటంటే, ఆయన ఒక బీసీ నేతగా ఉండి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ కులాలను కలుపుకొని ఆయన ఒక ఎదుగుతున్న తరుణంలో ఆయన పైన ఒక కుట్ర పన్ని ఒక షోకేస్ నోటీస్ ఇవ్వడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయము. ఆయన పైన ఈరోజు జరిగినటువంటి విషయము ఇంకా మరి దానిపైన జరిగినటువంటి విషయము చాలా బాధ బాధ బాధాకరమైన విషయం ఇది. ఆ షోకేస్ నోటీస్ అనేది వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
తీన్మార్ మల్లన్న టీం తరఫున కాగజ్ నగర్ నుంచి ఈరోజు బీసీ నేతగా ప్రాచుర్యంలోకి వస్తున్నటువంటి తీన్మార్ మల్లన్నపై షోకాజ్ నోటీస్ ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరం. ఇలాంటి నోటీసు ఆయన ఎదుగుదలపై నీళ్లు చల్లే ప్రయత్నమే. కాబట్టి దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కాగజ్ నగర్ తీన్మార్ మల్లన్న టీం తరఫున మేము డిమాండ్ చేస్తాం.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ డివిజన్ నుంచి తీన్మార్ మల్లన్న ఏ- తీన్మార్ మల్లన్నపై షోకాజ్ నోటీసు ఇవ్వడం జరిగింది. వెంటనే అది వాపస్ తీసుకోవాలి, ఎందుకంటే దాన్ని ఖండిస్తున్నాం. ప్రజానేతగా ఎదుగుతున్న తీన్మార్ మల్లన్న పైన ఇది ఏదైతే అయినా ఎదుగుదలపై తొక్కడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంపై బీసీ నేతగా ఎదుగుతున్న తీన్మార్ మల్లన్నపై షోకాజ్ నోటీసు ఇవ్వడం జరిగింది. ఆ షోకాజ్ నోటీస్ వెంటనే రిటర్న్ తీసుకోవాలి, ఎందుకంటే దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే బీసీ నేతగా ఎదుగుతున్న తీన్మార్ మల్లన్నపై నీళ్లు చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఆయన ఎదుగుదలపై ఆటంకాలు తొక్కేయడానికే ఈ ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని వెంటనే వాపస్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.